అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన AJ_LOCAL_OFFICIAL YouTube ఛానల్ గురించి కొంచెం డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు లేక రెగ్యులర్గా ఒక 3 షార్ట్స్ వీడియోస్ లేదంటే 4 షార్ట్స్ వీడియోస్ పెట్టేది. కానీ ఇప్పుడు అలా పెట్టే అవకాశం అయితే నాకు లేదు, పెట్టలేను. నేనైతే లాంగ్ వీడియో చేయను, ఎందుకంటే లాంగ్ వీడియో చేసినా కూడా ఎవరు చూడట్లేదు. అందుకే అయినా చూడడానికి కంటెంట్ ఉంటే చూస్తారు కదా, కంటెంట్ లేనిది ఏం పెడితే ఏం లాభం. అదేదో నేను చేసి మీకు రుద్దడం కరెక్ట్ కూడా కాదని చెప్పి నా ఉద్దేశం. సరే, షార్ట్ వీడియోస్ షార్ట్ వీడియోస్ తోటే మనం ఈరోజు మనకు 45,000 దాకా సబ్స్క్రైబ్ అయితే వచ్చారు. అదంతా మీ సపోర్ట్ వల్లనే. ఈ ఛానల్ గురించి చెప్పాలంటే ఇది నేను 2022లో స్టార్ట్ చేసిన. కష్టపడంగా కష్టపడంగా 2022, 3, 4 కూడా మోంటేషన్ కాలే. 2025లో మనకైతే మోంటేషన్ అయితే అయింది. మోంటేషన్ అయింది ఒక 3 మంత్స్ కిందట మోంటేషన్ అయింది. మోంటేషన్ కావడంతో ఆ మనీ కూడా రోజు ఒక $1, హాఫ్ డాలర్ ఇట్లా వ్యూస్ని బట్టి మనకు షార్ట్స్ ద్వారా వస్తున్నాయి. అవి కూడా మనకు అమౌంట్ రావాలంటే మినిమం $100 అయితేనే అమౌంట్ వస్తుంది. సరే, ఒక 3 నెలలలో ఇప్పుడు మనకైతే $100 అయితే వచ్చినాయి. అవి మనం తీసుకుందామంటే మనం ఇలా గూగుల్ నుంచి మనకు అడ్రస్ వెరిఫికేషన్ అని చెప్పి ఒక పిన్ వస్తుంది. ఆ పిన్ను నాకు చాలా ప్రాబ్లం అయిపోయింది. ఎందుకంటే నేను అడ్రస్సు ఇచ్చిన, యూట్యూబ్ వాళ్ళు అదే అడ్రస్ పంపించారు. పోస్ట్ ఆఫీస్ అతను అడ్రస్ తీసుకొచ్చింది, కానీ ఇచ్చిన అడ్రస్ రాంగ్. అంటే ఇప్పుడున్న అడ్రస్కు పక్క అడ్రస్కు సేమ్ ఉంటాయి అన్నట్టు. ఆ పోస్ట్ ఆఫీస్ అతను ఏం చేస్తుండు, పక్కన్న అడ్రస్కి వచ్చేసి అడిగేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి అక్కడ మనం ఎవరో తెలియదు. మన బిల్డింగ్ వచ్చేసి పక్క బిల్డింగ్, మనం పక్క బిల్డింగ్లో ఉంటాం. దానివల్ల address verification Google pin 1 time వచ్చింది, 2 టైమ్స్ వచ్చింది, 3 టైమ్స్ కూడా వచ్చిపోయింది. నేను మొన్న లాస్ట్ టైం 4th పెట్టిన, వస్తే మనకు 7 కల్లా పంపించారంట. వాళ్ళు 3 డేస్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళు చూసారు, మళ్ళీ రిటర్న్ పంపించేసారట. మనకు ఎక్స్పైరీ డేట్ ఈ నెల 13కి ఉండే. అప్పుడు చూస్తే ఇంకా పిన్ రాలేని చెప్పి నేనేదో పోస్ట్ ఆఫీస్ పోయి అడిగితే, నేను పోగానే ఇట్లా మా అడ్రస్ ఇది సార్ అది ఇది అని చెప్పగానే వాళ్ళు, అరే బాబు నీ పేరు అంజనేయులు అంటే అవునన్న, ఇప్పటికీ నేను 10 సార్లు తిరిగిపోయినా మీ ఏరియాకు, మీ అడ్రస్ దొరకట్లే అంటే, లేదన్న ఇట్లా పక్క అంటే ఇక ఏదో జరిగింది ఇట్లా అంటే అది అడ్రస్ తప్పు ఇది అడ్రస్ అని చెప్పి గూగుల్లో చూపించి ఇది కరెక్ట్ అడ్రస్ అని చెప్పి పెట్టారు. నేను ఆల్రెడీ వచ్చిపోయినా అని చెప్పాను. ఇక్కడ మిస్టేక్ ఏంటంటే మనదే మిస్టేక్, అడ్రస్ కరెక్ట్ చూసుకోకపోవడం. ఎందుకంటే మేము ఇక రెంట్కుంటాం కనుక అదే అడ్రస్ అనుకున్నాము, అది తప్పు అడ్రస్. ఇక సంథింగ్ ఏమైందంటే పిన్ అయితే ఎంతకు వెళ్ళిపోయింది. రీసెట్ పిన్ కొట్టాలంటే కూడా మనకు ఒక 1 మంత్ టైం ఇచ్చారు. ఆ లోపు మనం ఎక్కువైతే వీడియోలు పెట్టలేము, ఎందుకంటే మోనిటేషన్ కూడా ఆపేసారు. ఆ లోపు అయితే మనం వీడియోలు పెట్టినా కూడా అంత ఫైదా ఉండదు. అయినా సరే రోజు ఒక 2 అయితే షార్ట్స్ వీడియో పెడతా, జర అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అయినా నాకు ఇప్పుడు ఈ నెల రోజులు టైం రావడం నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక వెబ్ సిరీస్కు ప్లాన్ చేస్తున్నా, ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ అయిపోయింది. దాని గురించి టైం వచ్చిందేమో అనుకుంటా. నాకు నేను యూట్యూబ్ నుంచి మనీ గురించి ఎన్నడూ ఆలోచించలేదు. అలా ఆలోచిస్తుంటే నాకు గతంలోనే 7-8 యూట్యూబ్ ఛానల్ పోయినాయి. ఏదున్నా సరే కంటెంట్ నలుగురికి తెలియాలి, మంచిది. నేను ఒక్కోసారి ఈ వీడియో పెట్టడం వల్ల నా ఛానల్ పోతుందని కూడా నేను ఆలోచించాలి. ఎన్నోసార్లు పెట్టినా ఛానల్ ఎగిరిపోయినాయి, మోనిటైజేషన్ దగ్గరికి వచ్చిన ఛానల్ కూడా ఎగిరిపోయినాయి. అయినా సరే ఏంటంటే జనాలకు ఈ కంటెంట్ గైడ్లైన్స్ అయ్యే లోపు కనీసం ఒక 100 మంది చూసి కొంచెం మారుతారేమో అని చెప్పి అట్లా ఆలోచించే మెంటాలిటీ నాదే. నాకు ఇంకో ఛానల్ ఉంది AJ local talent, అది కూడా గత సంవత్సరాల నుంచి మోనిటేషన్ అయ్యింది. ఫస్ట్ పేమెంట్ 13,000 వచ్చింది. అది మీతో షేర్ చేసుకున్న రోజే గైడ్లైన్స్ పడింది. ఇంకా ఒక వీడియో ఇలా చేయొద్దు అని చెప్పి పెట్టడం వల్ల గైడ్లైన్స్ పడింది. ఆ గైడ్లైన్స్ పడి 6 నెలలు 7 నెలలు దాకా రెవెన్యూ కూడా అయిపోయింది. మళ్ళీ రీసెంట్గా జనరేట్ అయ్యింది. అది కూడా చూడాలి వస్తారా అమౌంట్, మళ్ళీ దానికి ఏం గైడ్లైన్స్ పడుతుందో. ఎందుకంటే మన కంటెంట్ ఏంటంటే అందులోకి ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి క్రియేట్ చేసి ఎడిటింగ్ చేసి అట్లా కొన్ని మనం ఓన్గా అలా మాట్లాడి అని చేసి వీడియోలు చేస్తుంటాం. ఏదో ఒకటి చేస్తున్నా, నలుగురికైతే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా, నలుగురికైతే కొన్ని నాకు తెలిసిన విషయాలు చెప్తున్నా. మీరు కూడా దాన్ని ఆదరించి సపోర్ట్ చేస్తున్నారు, నాకైతే చాలా thanks. అందుకే ఈరోజు అయితే నాకు 45,000 దాకా సబ్స్క్రైబ్ ఇచ్చారు. అందులో కూడా చాలానే సబ్స్క్రైబ్ ఉన్నారు. ఇక ఛానల్ గురించి మీకు తర్వాత డిస్కషన్ చేస్తాను. ఈ ఛానల్ అయితే ఇట్లా ఉంది, ఇది పరిస్థితి. నెల రోజుల దాకా మోనిటేషన్ ఆపేసారు, అందుకే ఇలా నేను ఎక్కువ వీడియోస్ పెట్టలేను. నెక్స్ట్ ఇక మోనిటేషన్ రెవెన్యూ స్టార్ట్ అయినాక ఆ రెవెన్యూ తోటి ఏమన్నా నాకు వస్తే నలుగురు పెట్టుకొని ఒక వెబ్ సిరీస్ తీద్దామని చెప్పి ప్లాన్ ఉంది. అందుకే ఇప్పుడు నాకు ఈ టైం కూడా అందుకే వచ్చింది అనుకుంటున్నా. అది పరిస్థితి మన ఛానల్కి అయితే. మీరు కూడా నేను చేసిన మిస్టేక్లు మాత్రం చేయకండి. ఎందుకంటే మీకు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటారు కదా, దాని నుంచి ఎంతో అంతో డబ్బులు రావాలని చెప్పి చాలామంది కష్టపడుతుంటారు. ఎందుకంటే యూట్యూబర్స్ కొందరు మాకు ఇంత డబ్బులు వచ్చినాయి అంత డబ్బులు వచ్చినాయి అని చెప్తుంటే మీకు కూడా అరే మనం కూడా యూట్యూబ్ ఛానల్ పెడదాం, మనం కూడా ఇట్లా చేద్దాం అని చెప్పి అందరూ అనుకుంటారు. కానీ చాలా కష్టం. అసలు యాక్చువల్గా వచ్చి మాది యూట్యూబ్ గురించి అంత కానీ కాదు, కానీ మన సినిమా ఫీల్డ్ ఇంతమందికి ఒక సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ కూడా చేసిన. నెక్స్ట్ మనది కూడా ఒక సినిమా స్టార్ట్ ఉంది, జర చాలా టైం పడుతుంది సినిమా. స్క్రిప్ట్ వరకు అయితే రెడీగా ఉంది, కానీ ప్రొడ్యూసర్ కొంచెం హీరో దానిలో కొంచెం అయిపోయింది. స్టార్ట్ అయితే కంపల్సరీ మాత్రం సినిమా ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది, మనమే దాన్ని డైరెక్షన్ చేస్తాం. నెక్స్ట్ అయితే ఈ నెల రోజుల గ్యాప్ తర్వాత ఒక వెబ్ సిరీస్ స్టార్ట్ చేస్తాం. మళ్ళీ మోనిటేషన్ యాక్టివేషన్ అయినాక మీరు కూడా వీడియోలు చేసి మీకు మోనిటేషన్ దగ్గరకు వచ్చినప్పుడు అడ్రస్ పిన్ కరెక్ట్ పెట్టండి. యూట్యూబ్ మాత్రం మిస్టేక్ చేయదు. మీరు పెట్టిన అడ్రస్ ఖచ్చితంగా గూగుల్ పిన్ లెటర్ అయితే పంపిస్తుంది. మీరు పెట్టినాకు ఆడ చూపిస్తుంది, మీకు ఈ రోజు పంపించినాము ఈ రోజు చెప్పి వాళ్ళు మెయిల్ పంపిస్తారు. ఆ మెయిల్ రోజు పోయి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చెప్పండి, మాకు ఇట్లా మెయిల్ వస్తుంది, ఒక పోస్ట్ వస్తుంది, జర ఇవ్వండి అన్న అని చెప్పండి. ఎందుకంటే దాని మీద ఫోన్ నెంబర్ ఉండదు, మీరు ఉంటేనే ఇస్తారు వాళ్ళు. మీ పక్క వాళ్ళని అడుగుతారు ఒకసారి, వాళ్ళు లేరన్నారు అనుకో వెళ్ళిపోతారు. అట్లా పిన్ను బ్యాక్ సైడ్ పోతే ఏమవుతుందంటే నెల రోజులు మనకు రెవెన్యూ అయిపోయినట్టు ఉంటుంది. అలాగే మళ్ళీ ఆ నెల రోజులు గైడ్లైన్స్ పడ్డాయి అనుకో, ఇప్పటి వరకు వచ్చిన $100 కూడా పోతాయి అన్నట్టు. అందుకే కొంచెం జాగ్రత్త ఉండాలి. అందుకే ఇప్పుడు నెల రోజుల దాకా నేను ఏం వీడియోలు పెట్టదలుచుకోలే ఎక్కువ. డైలీ 2 వీడియోస్ పెడతా. ఆ 2 వీడియోలు కూడా నేను చేసినాయి, నేను యాక్టింగ్ చేసినాయి. మోనిటేషన్ యాక్టివేషన్ కాగానే ఒక నెల వారం రోజుల వెబ్ సిరీస్ స్టార్ట్ చేస్తాం. అప్పుడు జర మంచి మంచి కంటెంట్ అయితే ఇస్తా. నేనేంటంటే మంచిదే చేయాలి, చేస్తే మంచినే చేయాలి, లేదంటే ఊరుకోవాలి. ఏదో తీసుకొచ్చి రోడ్ల మీద తీసుకొచ్చి అవి పెట్టేది కాదు. రోడ్ల మీద తీసుకొచ్చి పెట్టినా కూడా ఆ సబ్జెక్ట్ ఉందా లేదా అని ఆలోచించే మెంటాలిటీ నాది, అది ఉంటా నేను. అదేదో రోడ్ల మీద తీసుకొచ్చి వీడియోలు తీసుకొచ్చి వాళ్ళని పబ్లిష్ చేయను నేను. అలా మ్యాటర్ ఉందనుకో వాళ్ళ ఫేస్ కూడా నేను చూపెట్టా, ఎందుకంటే మాస్క్ వేసేసి వాళ్ళ ఫేస్ కూడా కనిపించకుండా చేస్తాను. ఎందుకంటే మన వీడియో కోసం వాళ్ళను అది తక్కువ చేసినట్టు కావద్దని చెప్పి నా ఆలోచన. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఇలాగే కంటిన్యూగా సపోర్ట్ చేయండి. ఒక నెల రోజులు మనకు షార్ట్స్ అయితే తక్కువ వస్తాయి. యూట్యూబ్ వాళ్ళు కూడా చాలా బాగానే సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా మెయిల్ పంపించారు, మీరు మంచి వీడియోస్ పెడుతున్నారు, ఇంకా కొంచెం తెలుసుకోండి యూట్యూబ్ గురించి అని చెప్పి వాళ్ళు కూడా మనల్ని మెయిల్ చేసేవాళ్ళు. ఎప్పుడైనా సరే మన కంటెంట్ నచ్చితే వాళ్ళే సపోర్ట్ చేస్తారు, నచ్చంది నాకు సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయని చెప్పి అడగడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. Okay friends, thank you all. ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ మంచి వీడియోతోటి వెబ్ సిరీస్ స్టార్ట్ చేసేటప్పుడు మీ ముందుకు వస్తా. ఆ వెబ్ సిరీస్ గురించి మొత్తం అప్డేట్ ఇచ్చేస్తా. Okay, bye.